Good morning friends, happy Sunday. ఇది నేను తీయలేదండి, అక్క తీసిన వీడియో, అక్క పంపించింది నా కోసం అని. హ్యాపీ సండే ఫ్రెండ్స్. నా వీడియో చూసే వాళ్ళకందరికీ ఒక్కొక్క ముక్క చేప ముక్క పెడతానండి. చూసి లైక్ ఇచ్చిన వాళ్ళకి. ఫ్రై ఎలా చేస్తుందో చూడు మా అక్క. అన్ని తోక పీసులనే ఫ్రై చేస్తుంది చూడు ఎట్లా చేస్తుందో. తోకల కాడికి ఫ్రై చేస్తుందా లేకపోతే సెంటర్ పీస్ కూడా చేస్తుందా?
చిక్కపల్లినే ఉంటారా?
చిక్కపల్లె వాళ్ళు.
వాళ్ళు ఆడనే ఉంటారా? వనపర్తి పడుతుంటారా?
ఏం లేదు, వనపర్తిలో ప్లాట్లు ఉన్నాయి రెండు, తలకాయలు ఉన్నాయి, సెంటర్ పీసులు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. సూపర్గా చేస్తుంది. కొంచెం గ్రేవీ పెట్టింది, కొంచెం ఫ్రై చేస్తుంది. చేపలు నలగకుండా మెల్లిగా తీస్తూ ఉంది చూడండి ఫ్రెండ్స్. అందరికీ గుడ్ మార్నింగ్. నా వీడియో చూసి లైక్ చేసి కామెంట్ చేసిన వాళ్ళందరికీ ఒక చేప ముక్క పెడతాను ఫ్రెండ్స్, ఓకేనా? హ్యాపీ సండే అందరికీ. నేనేం వీడియో తీయలేదు, నా ఫోన్ హీట్ ఎక్కుతుంది అంటే నాకు వీడియో తీసి పంపించింది. చిక్కపల్లి చెరువులో చేపలు చాలా మంచిగా దొరుకుతాయి.
పెంటాయ కొడుకు.
కాదు, వీళ్ళ నాయన పేరు పెంటాయనా? నేను బయటికి పోతాంటివి కదా ఇప్పుడు.
పోతున్నా బయటికి. అబ్బా.
అదే అత్తమ్మ కూడా వస్తుందంట, కొంచెం తోలుకపో, బట్టలు తెచ్చుకుంటుందంట.
యశ్వంత్ వాళ్ళిద్దరు వేస్తారు, నేనైతే బయటకు వేస్తాను.
గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్. మా బుడ్డ తల్లి గుయ్యి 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 అంటుంది.
హాయ్ విలి నిలబడరా బిడ్డ.
నిలబడుతుంది బాగా.
హాయ్ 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 ఇక్కడే తల్లి.
ఇక్కడ చూడు.
చూసారా బిడ్డ?
సీటు కొడితే, సీటు కొడితే అప్పుడే వస్తుంది.
దావే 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 దావే
ఎత్తుకోవే, ఎత్తుకో, పొద్దు నుంచి ఎత్తుకోలే, ఎత్తుకో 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 ఎత్తుకో.
దావే దావే దావే.
ఓరమ్మా, తాతయ్య ఎత్తుకుంటున్నాడు. బిడ్డ తల్లి, చిన్న తల్లి,
వచ్చి వచ్చి.
వర్షం పట్టింది సార్ మళ్ళా నీళ్ళు.
చిన్న తల్లి, చిన్న తల్లి,
అబ్బా అబ్బా
ఓ బంగారే, ఎట్లా నిలుకొని చూస్తుంది చూడయ్యా.
అబ్బా అబ్బా.
చక్కెర తల్లి, ఇది చిక్కడి తల్లి, ఇది చక్కడి తల్లి.
దా.
మీ తాతయ్య మొహం కడుకొచ్చుకున్న చూడు, సబ్బు పెట్టి నీకోసం. అబ్బా.